Challenge coaching centre Machilipatnam విద్యార్థిని విద్యార్థులకు నమస్కారం. మనకు ఛాలెంజ్ కోచింగ్ సెంటర్లో హైకోర్టు జాబ్స్కి బ్యాచ్ వేశాను కాబట్టి ఈరోజు హైకోర్టు రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖు మనకు హైకోర్టు జాబ్ అయినటువంటి ఎగ్జామినర్ క్వశ్చన్ పేపర్లో ఇచ్చినటువంటి ప్రీవియస్లీ బిట్ చూద్దాం. దాంట్లో ఏమని ఇచ్చాడంటే పంతొమ్మిది వందల ఆరులో ముస్లిం లీగ్ను ఎక్కడ స్థాపించారు అని చెప్పి అడగడం జరిగింది. కాబట్టి ఈ హైకోర్టు రేపు ఎగ్జామ్కి మీరు వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా ముస్లిం లీగ్ గురించి మీరు సవివరంగా చదువుకుని వెళ్ళాలి, ఎందుకంటే అది bit area. So Muslim League గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. చూడండి, ముస్లిం లీగ్ అనేది మనకు ఏ సంవత్సరంలో స్థాపించబడిందంటే పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో స్థాపించబడింది. ముస్లిం లీగ్ అనేది మనకు ఎక్కడ స్థాపించబడిందంటే ఢాకా, ఇప్పుడు బంగ్లాదేశ్ ఏదైతే ఉందో బంగ్లాదేశ్లోని ఢాకాలో స్థాపించబడింది. ఈ ముస్లిం లీగ్ ని ఎవరు స్థాపించారు అంటే అగాఖాన్ త్రీ, అదేవిధంగా మొహాసీన్ ఉల్ ముల్క్. అగాఖాన్ త్రీ అదే అదేవిధంగా మొహాసీన్ ఉల్ ముల్క్ అనేటటువంటి ఇద్దరు కలిపి ఈ ముస్లిం లీగ్ ని స్థాపించడం జరిగింది. ముస్లిం లీగ్ ఫౌండర్స్ లో మహమ్మద్ అలీ జిన్నా లేడు, ఆ తర్వాత జాయిన్ అవుతాడు కాబట్టి అతను ఫౌండర్ కాదు. ఈ ముస్లిం లీగ్ ప్రత్యేకత ఏంటి అంటే భారతదేశంలో ముస్లింలకు తొలి రాజకీయ పార్టీ, భారతదేశంలో ముస్లింలకు తొలి రాజకీయ పార్టీ ఈ ముస్లిం లీగే. ఈ ముస్లిం లీగ్కు సంబంధించి మనకు పంతొమ్మిది వందల ఆరులో స్థాపించబడితే దీని తొలి సమావేశం ఎక్కడ, ఎప్పుడు, ఎలా జరిగిందని అడుగుతారు. దీని తొలి సమావేశం పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో పాకిస్తాన్ పంజాబ్ స్టేట్ లోని అమృత్సర్ లో జరిగింది. అధ్యక్షుడు మన అగాఖాన్. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం అమృత్సర్, ప్రెసిడెంట్ అగాఖాన్. మనకు రేపు అడుగుతారు బిట్టు, ఏమని అడుగుతారంటే ముస్లిం లీగ్ స్థాపించినప్పుడు భారత గవర్నర్ జనరల్ పేరేంటి? మనకు పంతొమ్మిది వందల ఆరు నుంచి ఒక మూడేళ్లు ముందుకొస్తే పంతొమ్మిది వందల తొమ్మిది మింటో మార్లే సంస్కరణలు. కాబట్టి ముస్లిం లీగ్ స్థాపించినప్పుడు భారత గవర్నర్ జనరల్ పేరు లార్డ్ మింటో. ఇది మీరు చూసుకోవాలి. అయితే మెల్లమెల్లగా ఈ ముస్లిం లీగ్ అనేది ఏమైందంటే మొదట్లో కాంగ్రెస్ పార్టీతో కలవలేదు. మెల్లమెల్లగా ఇది స్థాపించిన పదేళ్ల తర్వాత, అంటే పంతొమ్మిది వందల ఆరులో స్థాపిస్తే పది సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల పదహారులో ఈ ముస్లిం లీగ్ కాంగ్రెస్ కలిసి పనిచేయడం, స్వతంత్రం కోసం కలిసి పనిచేయడం ప్రారంభించాయి. కాబట్టి రేపు అడుగుతారు, ముస్లిం లీగ్ సమావేశాల్లోకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేదా కాంగ్రెస్ ముస్లిం లీగ్ అనేది ఏ సంవత్సరంలో కలిసింది అని అడుగుతారు. పంతొమ్మిది వందల పదహారులో కాంగ్రెస్ ముస్లిం లీగ్ కలిశాయి. కలిశాయి అంటే మెర్జ్ అయిపోలా, కలిసి పనిచేయడం ప్రారంభించాయి స్వతంత్రం కోసం. ఈ ఎక్కడ కలిశాయంటే పంతొమ్మిది వందల పదహారు లక్నో ఒప్పందంలో కాంగ్రెస్ ముస్లిం లీగ్ కలవటం జరిగింది. ఈ పంతొమ్మిది వందల పదహారో సంవత్సరంలోనే అతివాదులు మితవాదులు కూడా కలిసిపోవడం జరిగింది. కాబట్టి పంతొమ్మిది వందల పదహారు సమావేశం ఇటు ముస్లిం లీగ్ పరంగా అటు కాంగ్రెస్ పార్టీ పరంగా ఇంపార్టెంట్. రేపు అడుగుతారు, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు రెండుగా చీలింది? పంతొమ్మిది వందల పదిహేడు సూరత్ సమావేశం, రాస్ బిహారీ బోస్ అధ్యక్షుడు. మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కలిసిపోయింది? పంతొమ్మిది వందల పదహారు సమావేశం, ఉత్తరప్రదేశ్ లక్నో, అధ్యక్షుడు ముజుందార్.
పంతొమ్మిది వందల పదహారు లక్నో ముజుందార్. అర్థమైందా? కాబట్టి కాంగ్రెస్ పార్టీ, ముస్లిం లీగ్ మొదట స్వతంత్రం కోసం పనిచేశాయి. ఆ తర్వాత ఏమైందంటే ఎప్పుడైతే నెహ్రూ రిపోర్ట్ పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో నెహ్రూ రిపోర్ట్ వస్తుంది. ఆ నెహ్రూ రిపోర్ట్ లో ముస్లింలకు అన్యాయం జరిగిందని భావిస్తాడు జిన్నా. కాబట్టి జిన్నా అప్పుడు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తాడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో. రాజీనామా చేసి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో రాజీనామా చేసి ఇరవై తొమ్మిదిలో ముస్లింల రక్షణ కొరకు పద్నాలుగు సూత్రాలను ప్రవేశపెడతాడు ఢిల్లీలో. కాబట్టి ఫోర్టీన్ పాయింట్ ఫార్ములాను జిన్నా ముస్లింల రక్షణ కోసం ఎప్పుడు డిమాండ్ చేశాడు అంటే పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో ఫోర్టీన్ పాయింట్ ఫార్ములాని. ఆ తర్వాత పాకాన ముదిరి బాగా పడింది. ఇక ముస్లిం లీగ్ ఏం చేయడం మొదలుపెట్టిందంటే ప్రత్యేక పాకిస్తాన్ కోసం పోరాటం ప్రారంభించింది. పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరంలో ముస్లిం లీగ్ మొట్టమొదటిసారిగా పంజాబ్లోని లాహోర్లో మీటింగ్ పెట్టి మాకు పాకిస్తాన్ కావాలని డిమాండ్ చేసింది. కాబట్టి బిట్టు అడుగుతారు, కాంగ్రెస్ పార్టీ స్థాపించబడింది పంతొమ్మిది వందల ఆరు, కాంగ్రెస్ పార్టీ ముస్లిం లీగ్ స్థాపించబడింది పంతొమ్మిది వందల ఆరు, ముస్లిం లీగ్ కాంగ్రెస్ తో కలిసి పనిచేయడం ప్రారంభించింది పంతొమ్మిది వందల పదహారు, ముస్లిం లీగ్ పాకిస్తాన్ కావాలని తొలిసారిగా డిమాండ్ చేసింది పంతొమ్మిది వందల నలభై. పంతొమ్మిది వందల నలభై నుంచి ఓకే ఇక బేపక్షంగా పాకిస్తాన్ కావాలని చెప్పి పోరాటం చేయడం ప్రారంభించింది. ఇక పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం వచ్చేసరికి direct action day, the great Calcutta killing కు పిలుపునిచ్చాడు మహమ్మద్ అలీ జిన్నా. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి నలభై ఎనిమిది వరకు పాకిస్తాన్ గవర్నర్ జనరల్ గా జిన్నా పనిచేయడం అనేది జరిగింది. ఈ విధంగా ముస్లిం లీగ్ మీద ఈ ఎగ్జామినర్ లో బిట్ అడిగాడు కాబట్టి హైకోర్టు జాబ్స్ లో ముస్లిం లీగ్ గురించి ఖచ్చితంగా ఈ బిట్లలో ఈసారి ఏదో ఒక బిట్ అడగడానికి అవకాశం ఉంటుంది. బాగా చదవండి. నియరెస్ట్ పిల్లలు machilipatnamలోని ఛాలెంజ్ కోచింగ్ సెంటర్, దమ్మున్న ఫ్యాకల్టీ చక్కగా చెప్తున్నారు, ఫుల్ స్ట్రెంత్ ఉన్నారు, బాగా కళకళలాడుతూ జరుగుతుంది. హాస్టల్ ఫెసిలిటీ కూడా కలదు. మీకు కావాలి అంటే నా ఫోన్ నెంబర్ కాల్ చేయండి, nine triple six two three four one nine six. జై హింద్.